Welcome back to Kalyani Telangana Kitchen. ఈరోజు మన కిచెన్లోకి చిట్టి రొయ్యలు అయితే వచ్చేసాయి. వీటిని నీచు వాసన రాకుండా అయితే ముందుగానే ఉప్పు, పసుపు, నిమ్మరసం అయితే వేసి కడిగి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మ్యాగ్నేట్ చేయడానికి 2 టేబుల్ స్పూన్ల కారము, 1 table spoon salt, 1 table spoon ధనియా పౌడర్, ఇంట్లోనే ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా, కొద్దిగంత కొత్తిమీర, పుదీనా, ఫ్రెష్గా చేసుకున్న అప్పటికప్పుడు అల్లం వెల్లిపాయ ముద్ద. ఏ నాన్ వెజ్లోకైనా మీరు ఫ్రెష్గా అల్లం వెల్లిపాయ పేస్ట్ అనేది వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అది కూడా కొంచెం కచ్చా పచ్చగా దంచి వేసుకోండి. ఇప్పుడు నిమ్మరసం అయితే యాడ్ చేసుకుందాం. దీంట్లోకి 1 టీ స్పూన్ కార్న్ఫ్లోర్ అయితే వేసుకుందాం. ఎందుకంటే ఫ్రై అనుకున్నాం కదా, ఫ్రై చేసేటప్పుడు కార్న్ఫ్లోర్ వేయడం వల్ల ఏమవుతుందంటే మన ప్రాన్స్ అనేవి క్రిస్పీగా వస్తాయి. మరీ ఎక్కువ వేయకండి, 1 టీ స్పూన్ అయితే సరిపోతుంది. ఆయిల్ లేకుండా ప్రాన్స్కి మసాలా అయితే పట్టుకోదు. 1 టేబుల్ స్పూన్ ఆయిల్, పసుపు అయితే మనం మళ్ళీ వేద్దాం కొద్దిసేపు అయినాక. ఇదైతే యాడ్ చేసి ఇప్పుడు మంచిగా మిక్స్ చేసుకొని ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆయిల్, పావు టేబుల్ స్పూన్ పసుపు వేద్దాం. ముందుగానే మనకు కలర్ కనిపిస్తున్నాయి కదా ప్రాన్స్, ఎక్కువ వేసినా అంత బాగోదు. పావు టీ స్పూనే వేస్తున్నాను నేను పసుపు. ఒకసారి అయితే మంచిగా మ్యాగ్నేట్ చేసుకొని 1 అవర్ పాటు అయితే పక్కన పెట్టేద్దాం. టైం లేని వాళ్ళు కనీసం ఒక 10 మినిట్స్ అయినా వాటికి మసాలా అయితే పట్టనీయండి. నేనైతే టైం ఉంది కాబట్టి ఒక 1 అవర్ నానబెట్టేస్తున్నా. 1 అవర్ తర్వాత అయితే తీసి మనం ఫ్రై చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఫ్రై అవ్వడానికి ఎక్కువ అవసరం లేదు, డీప్ ఫ్రై అవసరం లేదు, మామూలు ఫ్రై సరిపోతుంది. ప్రాన్స్ ఒకేసారి అయితే వేయకండి. మీరు ఎన్ని ప్రాన్స్ తీసుకుంటారో కొన్ని కొన్నిగా వేస్తూ ఫ్రై చేసుకోండి. ఒకేసారి వేసినట్టయితే ప్రాన్స్లో నుంచి వాటర్ బయటకు వచ్చేస్తుంది. తినేటప్పుడు ముక్క అంత గట్టిగా ఉండదు, మెత్తగా ఉంటుంది. ఫ్రై అనుకున్నప్పుడు కొంచెం క్రిస్పీగా ఉంటేనే బాగుంటుంది. ఇట్లా విడివిడిగా పొడి పొడిగా అయితే వేసుకోండి. సగం ఇప్పుడు ఇంకో సగం ఇంకో బ్యాచ్ వైజ్గా అయితే వేసుకొని ఫ్రై చేయండి. చూస్తున్నారు కదా, ఒక సైడ్ అయితే మంచిగా కాలినాయి, నేను విడివిడిగానే వేసుకున్నా, ఇంకో సగం పక్కన పెట్టేసిన. ఇప్పుడు ఇంకో సైడ్కి అయితే టర్న్ చేసుకుందాం మనం. స్లోగానే చేసుకోండి, మరి గట్టి గట్టిగా స్పీడ్గా అయితే కలపకండి. ఈ ప్రాన్స్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేయండి, హై ఫ్లేమ్లో అయితే వద్దు. మూత పెట్టి అయితే ఫ్రై చేయకండి, మామూలుగానే ఫ్రై చేయండి. ఇప్పుడు ఒక బ్యాచ్ అయితే ఫ్రై అయిపోయినాయి కదా, తీసుకొని ఇంకో బ్యాచ్ కూడా వేసేద్దాము. ఇప్పుడు 2 బ్యాచ్లు అయితే ఫ్రై అయిపోయింది నాది. మనం 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అనుకున్నాం కదా, ఇంకా కొంచెం ఆయిల్ మిగిలింది దాంట్లో. అదే ఆయిల్లో ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అయితే వేసి ఫ్రై చేసుకుందాం. ఆనియన్ మగ్గాలి కాబట్టి నేను మూత పెడుతున్నా. దీంట్లో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేద్దాము.
ఎప్పుడు కర్రీ వండినా ఆనియన్ 99% ఉడికిన తర్వాతే వెజిటేబుల్స్ కానీ ఏదైనా యాడ్ చేయాలి. లేదంటే కర్రీలో ఆనియన్ తినేటప్పుడు అంత మంచిగా అనిపించదు. అది మంచిగా మగ్గుతేనే టేస్టీగా ఉంటుంది. ముందుగా మనం ఫ్రై చేసుకున్న ప్రాన్స్ అయితే వేసేసుకున్నాను నేను. దాంట్లో కొంచెం కొబ్బరి పొడి, ఇంట్లోనే పట్టిన కొబ్బరి పొడి ఇది. అది టేస్టీగా ఉంటుంది ఇంట్లోదైతే, బయటదైతే అంత టేస్ట్ ఉండదు. ఇప్పుడు కొంచెం కొత్తిమీర పుదీనా అయితే మనం యాడ్ చేసేసుకుందాం. ఫైనల్గా ఫ్రై అయితే ప్రిపేర్ అయిపోయింది. ఎంత కలర్ఫుల్గా డ్రైగా ఉందో చూస్తున్నారు కదా, క్రిస్పీగా కూడా ఉంటుంది ఇది. పిల్లలకి ఇలాగే ఇవ్వచ్చు, స్నాక్స్ లాగా కూడా తినేస్తారు. లేదంటే మనం సైడ్ డిష్ లాగైనా పెట్టేసుకొని తినేయచ్చు. చూస్తున్నారు కదా, ఎంతో కలర్ఫుల్గా ఎంతో టేస్టీగా మంచిగా ఉడికిపోయింది. మనకు ప్రాన్స్ మంచిగా ఫ్రై అయితే అయిపోయింది. మేమైతే దీనికి ఈరోజు టమాటో పప్పు ఇది సైడ్ డిష్గా అయితే పెట్టుకొని తింటున్నాము. నేను టమాటో పప్పు వీడియో కూడా షేర్ చేస్తాను, ఒకసారి మీరైతే చూసేయండి. Thanks for watching.